అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం దసరా నవరాత్రుల్లో పెట్టే ఏడవ రోజు ప్రసాదం కదంబం ఎలా చేయాలో చూద్దాం. అమ్మవారికి పెట్టే అన్నప్రసాదాల్లో ఇది కూడా చాలా ప్రత్యేకమైనది. కదంబానికి మనం తీసుకోవాల్సిన కూరగాయలు ఏంటంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తప్ప అన్ని రకాల కూరగాయలు మనం వాడుకోవచ్చు. నేనైతే క్యారెట్, అలాగే చౌచౌ, బీన్స్, టొమాటో ఈ నాలుగు తీసుకున్నానండి. క్యారెట్స్ అన్నీ కూడా హాఫ్ ఇంచ్ సైజులో తీసుకున్నాను. Chow chow one inch size, beans అన్నీ కూడా అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకటే సిమిలర్ సైజెస్లో తీసుకోవాలి. అలాగే నేను ఈ త్రీ ఫోర్త్స్ మెజర్మెంట్ కప్ తోటి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కందిపప్పు ఈ రెండు కలిపి తీసుకుని రెండు కలిపి నాలుగైదు మాటలు కడుక్కుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇదిగో చూసారు కదా, గంట అయింది. మన బియ్యం పప్పు రెండు కూడా బాగా నానిపోయాయి. నేను ఒక థిక్ బాటమ్ ఉన్న పెద్ద కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో సిక్స్ కప్స్ ఆఫ్ వాటర్, మనం ఒక కప్పు రైస్, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి six cups of hot water పోసుకుని ఆ నీళ్ళల్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కూరగాయలు, మన chow chow, tomatoes, carrots and beans ఇవన్నీ వేసేసుకుని, అలాగే మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉంది కదా, నీళ్ళన్నీ ఓడేసిన బియ్యం కందిపప్పు కూడా వేసేసుకుని ఒక స్పూన్ ఉప్పు, క్వార్టర్ టీ స్పూన్ పసుపు వేసి ఒక మాట బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని మనం మంట మీడియంలో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి, త్రీ విజిల్స్ వచ్చాక మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా ప్రెషర్ రిలీజ్ అయ్యాక చూస్తే మన కందిపప్పు అన్నం బ్రహ్మాండంగా ఉడికిపోయి ఉంటుందండి. ముక్కలైతే పర్ఫెక్ట్గా ఉడుకుంటాయి, అవంతా పీసం అయిపోకుండా. అలాగే అన్నం మటుకు సాఫ్ట్గా ఉడుకుంటుంది. దాంట్లో ఒక స్పూన్ చింతపండు పలుపు వేసుకుని నేను సాంబార్ పొడిలో పచ్చి కొబ్బరి వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని కూడా ఇప్పుడు దీంట్లో వేసుకుని ఒక స్పూన్ మళ్ళా మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఒక స్పూన్ సరిపోతుందండి మనం వేసుకున్న అన్నానికి. కానీ అన్నం ఇంకా గట్టిగా ఉంది కదా, అన్నం కొంచెం లూజ్గా జారుడుగా ఉంటేనే బాగుంటుంది కదంబం. దాంట్లో ఇంకొంచెం కావాల్సినంత కన్సిస్టెన్సీకి సరిపోయే వేడి నీళ్ళు పోసుకుని ఒక మాట బాగా కలిపేసుకుని ఇవన్నీ ఉడకడానికి మళ్ళీ ఒక సిమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయ్యేసరికి మన కదంబం బ్రహ్మాండంగా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని మనం పైనుంచి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి నూనె కొంచెం వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని ఇవన్నీ చిటపటమన్నాక మనం ఈ తాలింపు తీసుకుని మనం కదంబం మీద కొత్తిమీర వేసి రెడీగా పెట్టుకున్నాం కదా మనం, ఈ తాలింపులో కరివేపాకు కూడా వేసుకోవాలండి, మర్చిపోకూడదు.
వేసుకుని మనం ఆ కొత్తిమీర మీద తాలింపు వేసుకున్నామంటే కొత్తిమీర కూడా ఈ నూనె వేడికి బాగా కుక్ అవుతుంది. ఇదంతా వేసుకుని బాగా కలిపేసుకోండి. నేను ఆల్రెడీ జీడిపప్పుని వేయించి రెడీగా పెట్టుకున్నానండి. ఆ జీడిపప్పు కూడా వేసేసుకుని మనం దీంట్లో కలిపేసుకున్నామంటే మన కదంబం రెడీ. కదంబం అంటే ఏం లేదండి, సాంబార్ రైసే. దింపే ముందర ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని దింపారంటే ఆ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది ప్రసాదం. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos and thank you for watching My Indian Platter.